అందరికి నమస్తే. ఇక్కడ చూస్తుర్రా మనోళ్ళంతా ఇప్పుడు మెంతమైతే పీకుతుర్రు అన్నమాట.
నమస్తే.
సో అడుగుదాం, ఇక్కడ మనతో పాటు ఉన్నది అంజమ్మ గారు. సో ఆమె పరి ఆమె గురించి పరిచయం చేసుకుందాం. దాంతోపాటు ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా పండిస్తుంది, ఇప్పుడు ఎంత పండిస్తుంది, ఏ విధంగా పండిస్తుంది, మొత్తం అయితే పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చివరి వరకు చూడండి, ఒక లైక్ కొట్టండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, డైరెక్ట్గా రైతుతోటి మాట్లాడదాం. నమస్తే అంజమ్మ గారు, బాగున్నారా?
బాగున్నాం.
ఏం కూర కడుతురు ఇప్పుడు మీరు?
మెంతెం
మెంతం. ఇప్పుడు ఎట్లా పోతుంది మార్కెట్లో?
రూపాయికి నా పదికి నాలుగు.
పదికి నాలుగు. మంచిగా వస్తుంది రేట్ అయితే.
రేటు మంచిగానే వస్తుంది.
అప్పుడప్పుడు ఇట్లా కలిసి వస్తే మనకు మంచిది కదా. మొత్తం ఎంత అలికినావు మరి ఇప్పుడు మెంతం?
పదికి పది కిలోలు.
పది కిలోలా? పది కిలోలు. ఎన్ని రోజుల నుంచి పీకుతురు మీరిద్దరు?
మూడు.
మూడు
ఇవాళకి నాలుగు.
ఇవాళకి నాలుగు.
నాలుగో రోజా? నీ పేరేనమ్మా?
నా పేరు కౌసల్య, మున్నూరు కౌసల్య.
మున్నూరు కౌసల్య గారు. సో ఇద్దరైతే పీకుతురు. ఒకసారి ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, అద్భుతంగా ఉంది చూడండి, మంచిగా పెరిగింది. ఇప్పుడు మంచిగా మెత్తగా ఉందన్నమాట. ఇప్పుడు మనం పప్పులో కానీ లేకుంటే సపరేట్గా దీనికి చట్నీ చేసుకోవడం కానీ ఏవి చేసుకున్నా అద్భుతంగా ఉంటుంది.
ఇది చేసుకుంటాం.
సో ఇప్పుడైతే అంజమ్మ గారిని అడిగి మొత్తం తెలుసుకుందాం ఏ విధంగా పండిస్తారో. అంజమ్మ, మీరు ఎప్పటి నుంచి పండిస్తుర్రు?
మేము ఇరవై సంవత్సరాల సంది పండిస్తాం.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. ప్రతి ఏడు ఇదే పండిస్తావా లేకుంటే ఇంకా వేరే పంటలు ఇస్తావా?
ఇది పండిస్తాం, కొత్తిమీర, అది మెంతెం, వడ్లు, మక్కలు,
అన్నీ ఉల్లంగడ్డ అన్ని రకాలుగా పండిస్తారు.
ఉల్లిగడ్డ.
ఆహా. అయితే ఇది ఇప్పుడు మార్కెట్లో మంచినే రేట్ ఉంది. మార్కెట్లో రేట్ లేనప్పుడు ఏం చేస్తారు?
రేటు లేనప్పుడు ఇక ఏం చేస్తాము, గిట్లే వీకుతుంటాము.
పీకి ఆయన కాడికి కట్ట కట్టాలి, ఎంత వస్తే అంత.
పీకి కూర్చొని కట్ట కట్టి ఎంత వస్తే అంత కూర్చొని అమ్ముకొస్తాడు.
ఆహా.
ఐదు రూపాయలకి ఏడు గంటలన్నా ఇచ్చేస్తాడు ఆడ కూర్చొని. మరి కూలీలు ఏం చేస్తాం?
అంతే. ఇప్పుడు ఇప్పుడు మీరు గింజలు అలికినప్పుడు ఎంత పడ్డది కేజీ? ఒక గింజ గింజ కేజీ గింజ నూట పది రూపాయలకి కేజీ.
నూట పది.
పది కేజీలు అలికిర్రు. ఇప్పుడు అక్కడ కొత్తిమీర కూడా రెడీ అవుతుంది, అది కూడా పీకేయాల్సిందే ఇక రేపటి నుంచి.
అది రేపు పోయి కానీ
ఈరోజు అయిపోగొడతారా ఇది మొత్తం మరి మీరు?
ఇంటి తొట్టి అది ఇంటి ఇంత కడతా.
ఇంకా కొద్దిగా మిగులుతాయేమో రేపు, ఇవి అవి సగం సగం అవుతాయేమో.
ఇవాళ ఇంకో మనిషిని పిలిస్తే ఆడ అది ఉందిగా మీటింగ్.
మీటింగ్లో ఉన్నారేమో కానీ. అయితే ఎన్ని రోజులకు మనకు పంట చేతికి వస్తుంది ఇది పీకడం?
ఇదా ఇది దా మెంతులు అయితేనేమో నెల, అవి ధనియాలు.
నెల. ధనియాలు
ఇవేమో ఇరవై ఇరవై ఐదు రోజులకి వస్తాయి.
మెంతులు అయితే ఇరవై ఐదు రోజులకు వస్తుంది. ధనియాలు మన కొత్తిమీర అయితే నెల రోజులు దాటుతుంది, నెల ఐదు పది ఐదు రోజుల దాకా మహా అయితే.
అది మళ్ళా ఉల్లిగడ్డనేమో నలభై రోజులు
ఆహా. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఉల్లంగడ్డ వేస్తామేమో.
లేస్తాం.
ఉమ్.
తినాలి.
అయితే ఇప్పుడు మనం దున్నుకుంటాం కదా, దున్నుకున్నప్పుడు ఏమైనా మీరు ఎరువులు వేస్తారా లేకుంటే ఇంతకుముందు వేస్తారా?
ఎరువు వేస్తాం, కోళ్ళెరువు పోస్తాం, పసలేరువు పోస్తాం.
ఉమ్.
మళ్ళీ ఇగో అడుగు మందు, ఇగో ఇంకా కరగనే లేదు చూడు అడుగు మందు.
కరగాలి. అవు
ఇగో తెల్ల తెల్లది అదే, ఇంకా ఇంకా ఇంక ఇగో ఇదంతా అదే కరగలే.
అవు ఇక్కడ చూస్తే కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. ఉమ్. ఏది గ్రోమోర్ వేసిరా? Twenty eight Gromor D A P.
D F D F D F
ఆహా, ఇట్లా వేస్తే అంటే ఇప్పుడు ఎన్ని రోజులకు మొలుస్తుంది? మూడు రోజులకా నాలుగు రోజులకా?
మూడు రోజులకేమొస్తుంది.
మూడు రోజులకు మొలుస్తుంది. కానీ తొమ్మిది రోజులకి ఎక్కువ రోజులు పడుతుంది.
అదేమో తొమ్మిది రోజులకు.
తొమ్మిది కానీ మొదలితే ఒక పది పదకొండు కూడా అవుతుంది ఒక్కొక్కసారి, అంటే సందర్భాన్ని బట్టించి.
ఏం కాదు, తొమ్మిది రోజులకు గ్యారంటీ వస్తుంది.
ఉమ్. ఆ.
నీళ్ళు కట్టుకోవాలి
నీళ్ళు కట్టాలి, సరిపోని నీళ్ళు ఉంటే వస్తుంది.
వస్తుంది.
అయితే ఇప్పుడు రోజు మీరు ఇద్దరు పీకుతారు కదా, ఎన్ని పీకుతారు ఒక రోజుకి?
మంచిగా ఎక్కడ వెళ్ళకుండా ఉంటే మూడు వేల కట్ట విప్పుతాం.
మూడు వేల ఇద్దరు కలిసి మనిషికి పదిహేను వందలు.
ఇంకా మనం ఇక్కడ అక్కడ తిరిగితే అది రెండు వేల ఆరు వందలు, రెండు వేల మూడు వందలు ఇట్లా అంతే.
ఆ. ఉమ్. ఉమ్. ఆహా.
బాగున్నావా?
ఇప్పుడు ఎన్ని కట్టిర్రు మరి? ఎన్ని కట్టిర్రు ఈరోజు ఇప్పటికి మధ్యాహ్నం దాకా?
ఏమో ఎంత అవుతుంది ఆడ, ఏం చాలు ఓ పదిహేను వందలు కట్టవచ్చు.
ఆహా. ఉహుం.
అన్నీ తీసుకొని
ఉమ్. సో ఒకసారి చూడండి,
ఇకపో ఇకపోనా.
ఒకసారి చూడండి ఈ కట్టలు ఎంత బాగున్నాయో, ఎంత పెద్దగా ఉన్నాయో. మంచి కట్ట, మంచి సైజు ఉన్నాయి, మంచి వాసన కూడా వస్తుంది, అద్భుతంగా ఉంది. సో ఎటువంటి రోగాలు లేవు, ఏం లేవు, మంచి తెగులు లేవు.
తెగులుకు మందు కొట్టిన నాయన,
మందు కొట్టిరా? ఏం ఏ మందు కొట్టిరమ్మా?
ఇది పడిపోకుండా అట్లా ఎర్ర కాకుండా మందు కొట్టింది నిన్న.
ఆ, ఆడ గడ్డ మీద కొద్దిగా ఎర్రగా అయింది గిత్త.
ఇక మందు కొట్టాక ఇగో ఇది పడిపోలేదు.
ఆహాహా.
తొక్కుకుంటే ఎట్లా విత్తావానా? పచ్చిపొట్టు
ఉమ్.
పక్కకు నిలబడి పీక్కోండి.
పీక్కో, ఇక్కడ మెంతాంలో ఉండి పీకు.
ఉమ్. అయితే మొత్తం ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు ఇప్పటిదాకా నీకు? ఎన్ని ఒకసారి మందు కొట్టినావా? ఇక మంచిగా పచ్చగా నిలబడడానికి ఏం రో అది తెగులు ఏం రాకుండా ఉండడానికి ఒకసారి
తెగులు రాకుండా ఎనిమిది వందల మందులు
ఎనిమిది వందల రూపాయలు మందు పడ్డది. ఎన్- ఎన్నిసార్లు దున్నించినావు ఇది మొత్తం ట్రాక్టర్ తోటి దున్ని- దున్నించినట్టు నువ్వు?
మందు పడ్డది. మూడు సార్లు దున్నిచ్చి, ఇగో ఒకసారి ఏమో దున్నిచ్చినాం, ఒకసారి అది అది కొట్టిన డూడర్, అదే చెప్తున్నాడు డూడర్ కొట్టినా.
దాని ప్లవ్. ఉమ్, ఉమ్, ఆ,
మళ్ళీ ఒకసారి ఏమో అలికేటప్పుడు ఇక
ఆవకూరనా?
ఉమ్,
అలికేటప్పుడు ఇక మళ్ళీ ట్రాక్టర్ పెట్టి దున్నాం.
ఆహా, ఇట్లా రండి.
ఎడ్లు ఉండగానే ఎడ్లతోటి చేసేది, ఎడ్లు అమ్ముకుండు
ఉమ్, ఇక అందరు ఇక ఎడ్లని విడిచిపెట్టి ఇక ట్రాక్టర్ పడుతారు కాబట్టి ఇక జర తక్కువ టైంలో పని అయిపోతుంది.
ట్రాక్టర్కి వచ్చి ఏం పని అయ్యా పదిహేను వందలు
పదిహేను వందలు అయితే మరి ట్రాక్టర్ ఎడ్ల కాడంటే ఒక గ- ఒక రోజు రెండు రోజుల్లో అయిపోతుంది పని.
ఎడ్లతోటి ఒకటే నాడు చేసుకుంటాడు మా ఆయన.
ఉమ్,
ఎడ్లు అమ్మినాము.
మరి అమ్మిరు కాబట్టి <laughs> ఇక తప్పదు ఇక. అయితే ఈ విధంగా పీకేసి ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు కనిపిస్తున్నాయి కదా మనకి సపరేట్గా.
అదే
సో ఈ రబ్బర్ బ్యాండ్ తోటి ఇట్లా ట్యాగ్ చేసేస్తారు అనమాట. సో ట్యాగ్ చేసేస్తే సరిపోతుంది, ఇంకా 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 వేరేలా కట్టాల్సిన అవసరం లేదు. పాతకాలంలో అయితే మొత్తం ఆ, ఈత చెట్ల ఈతాకుని మొత్తం చింపి ఆ సన్నగా ఉండే వాటితోటి తిప్పి మరి కట్టేది, వేరే
అది
మళ్ళీ అది సంచు సంచులు సంచులో ఉన్నాడు.
ఉండే అప్పుడు. ఆ, సిమెంట్ సంచులు మా గవి అవన్నీ వేసి చేస్తుండే. అవి రోజు కట్ చేయాలి, అవి పీకాలి, వేయాలి. అప్పట్లో వేరే ఉండే. సో ఇప్పుడు మారిపోయింది మొత్తం.
ఇప్పుడు ఈ రెండేళ్ళ సంది ఇవి అయినాయి.
రెండు మూడు.
అప్పుడు కూరకు ధర ఉండేది.
ఆ, అప్పట్లో ఎప్- ఎప్పటికి ఉంటుండే.
ఇప్పుడు మన మార్కెట్కు మాదన్నపేట మార్కెట్కి అక్కడికి వెళ్ళి చేవేళ్ళకి వెళ్ళి వస్తున్నాయి బండ్లు.
అవును.
మనకు ఏ దానికి రేట్ లేదు.
ఉమ్, అప్పట్లో మంచిగా ఉండే, ఇప్పుడు రేట్లు పడిపోతున్నాయి.
ఆ? ఆయననే పోతుండు, సుశీలకి ఇచ్చి వస్తుండట.
ఉమ్, సుశీలమ్మకా? ఉమ్, అందరికి తెలుసా ఆమె.
అంతే.
ఇవేంటివి కవి?
ఏ కూరలో తెలియదు కానీ.
ఆవకూర.
ఆకుకూర, ఆకుకూర అది. ఉమ్, అయితే ఇప్పుడు మంచిగానే ఉంది.
అయ్యో.
అంటే మొత్తం ఈ పది కేజీలు వేస్తే ఇట్లనే ధరలు మంచిగా ఉంటే మనకి ఎంత మిగులుతుంది ఒకసారికి?
ఇది మంచిగా వస్తే ఈ పది పదిహేను వేలు.
ఉమ్, పది పదిహేను వేలు మిగులుతాయి. అదే ఆ, కొత్తిమీరలో ఎట్లుంది? కొత్తిమీర రేటు కూడా అట్లే ఉందా, పడిపోయింది అది కూడా?
కొత్తిమీర అంట అది పదికి ఐదు రూపాయలకు ఆరు పడుతుంది.
పది రూపాయలు కారా?
ఉమ్, పదికి ఐదుకు ఆరు.
ఐదు రూపాయలు కారు అంటే తక్కువ ఉంది ధర అది.
నేను మొన్న పండుగ అప్పుడు ఇది ఇది కూడా పదికి నాలుగే పడదండి.
ఆ, ఆ, ఇప్పుడు మంచిగా పడుతుంది.
ఈ మూడు రోజులు మొత్తం డౌన్ అయిందంట.
ఆహాహా. సో ఇప్పుడు కొన్ని రోజులు ఇట్లే ఉంటుంది, దాని తర్వాత ఇక ఎండాకాలం వస్తుంది కాబట్టి అప్పుడు డిమాండ్ పెరుగుతుంది.
ఏం డిమాండ్ వస్తుంది? అక్కడికి వెళ్ళి నలభై బండ్లు కూరగాయల బండ్లు వచ్చినాక మన టమాటా పెట్టినట నలభై రూపాయలకు పెట్టించిపోతుర్రంట.
ఉమ్, అ- మా చేను మొత్తం అట్లే మేపినాం మేము. తెంపినాం కాడికి తెంపినాం, దాని తర్వాత ఇక తక్కువ వెళ్తున్నాయని అట్లా ఇడిచిపెట్టినాం. అంటే ఇప్పుడు ఎండాకాలం వస్తాయి కదా, దాని తర్వాత మొలవై చక్కగా మొలవై మొలిచింది కూడా మనకు చేతికి అందదు. అట్లా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, అప్పుడైతే కష్టమవుతుంది కదా. అప్పుడు మంచి రేటు ఉంటుంది, అప్పుడు ఎంత దక్కించుకుంటే అంత పైసలు.
అప్పుడు దక్కాలి నాకు.
అప్పుడు దక్కాలి, మొలవడమే కష్టం మనకు, మొలిచింది కూడా పెరగడం కష్టం. మందులు కొట్టుడు, నీళ్లు కట్టుడు.
ఈమె బుడ్డ బుడ్డ వినేసంది కొడుతుండు మందు.
ఉమ్.
ఈమె కూర పడిపోతుంది మొగుళ్ళకైతే.
ఆ, ఆ, అక్కడ మొత్తం ఆ ఎర్రగా అయిపోతుంది.
మొగుళ్ళు వస్తే అవి అట్లా పడిపోతుంది సార్.
ఎంత అవుతుంది?
అట్లా కాకుండా ఉండకుంటే చూసుకోవాలి. ఒకటి అవుతుంది, ఒకటిన్నర అవుతుంది.
కూర బుజ్జి.
మ్మ్హ. అయితే ఇది అయిపోయిన తర్వాత ఇక రేపు సగం అది అవుతుందో, ఎల్లుండి నుంచి మళ్ళా కొత్తిమీర పట్టుకోవాలి.
ఎల్లుండి రేపు కడతా.
ఆ, రేపు సగం, ఎల్లుండి నుంచి ఇక
సాంగ్ కట్టి కొరి ఉంది నాటేది.
మీరిద్దరేనా ఇప్పుడు రేపు అది అది కూడా తీసేది?
రేపు ఇంకో మంచిని పిలుస్తా.
ఉమ్, ఇక
ఇయ్యాలనే పిలుస్తుంది కానీ ఆడ మీటింగ్ ఉందంట.
అవు అవు మీటింగ్ ఉంది, అట్లా వెళ్ళిపోయారు. కానీ లేకుంటే అవి తొందరగా దానికి వచ్చేస్తుంది, పూత వచ్చేస్తుంది మళ్ళా.
ఏం రాదు అది.
ఉమ్.
అది అయిపోయి అది కూరగా.
హైబ్రిడా? ఆహాహా. జర ఎక్కువ రోజులు ఉంటుంది.
మన ఇప్పుడు మనలో
ఎంత ముదిరితే అంత గంట కడుతుంది.
అది మనము లోకల్ వంతలేవు ఇప్పుడు.
లావ్ అవుతుంది మంచిగా. లోకల్ పంటలేవా?
మూడు వందల ధనియాలు అంటే మూడు వందలకి ఇస్తుర్రంట.
ఎందుకట్లా? ఆ,
గంటలు గంటలు
ఉమ్, రెండు వందలు అయి ఉన్నాయంట, వంద అయి ఉన్నాయంట, అన్నీ గవే. కానీ వాళ్ళు రేట్లు అట్లా చెప్తారు మనకు.
అంతేనా? ఏమో మరి ఇప్పుడు జనాలు ఇట్లే తయారవుతారు. వాళ్ళు కూడా ఇత్తనాలు కూడా మంచిగా ఇస్తారు, మంచిగా అట్లా కూడా చేస్తున్నాయి చాలామంది కదా.
అని ఆ,
కొన్ని మొలకలు కూడా రావు, కొన్ని అట్లా అవుతున్నాయి.
రావు. మనం అప్పుడప్పుడు ఒడ్లు పండించి పోసేది.
ఒకసారి అవు
ఆ, ఇప్పుడు కొనుక్కొచ్చి పోసినావా ఇగిలిస్తుంది ఆడ.
గట్లే ఉంది.
వేయినా
అయితే ఈ విధంగా అవుతుంది మరి. ఈ ప్రతిసారి ఇంతనే వేస్తావా, ఎక్కువ వేస్తావా?
ఎక్కువ ఎందుకే వేస్తా.
వేస్తారు కానీ ఈసారి అయితే తక్కువనే వేసినావు మరి ఎందుకో.
రేపు అలకాలు ధనియాలు తెచ్చిపెట్టినా మళ్ళా.
ఇంకో పది పదిహేను రోజులు అయితే ఇక మంచి మొలుస్తాయి. దాని తర్వాత ఇక మెల్లమెల్లగా ఎండలు ఎక్కువ అవుతాయి, జర మళ్ళీ కూడా మనకు కూడా కష్టమవుతుంది ఇక ఇక చూసిన పంట ఇక చేతికి రాకుండా.
ఆ? లేదు.
సో ఇప్పుడు ఒకసారి కొత్తిమీర ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇగో కొద్దిగా ఈ విధంగా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో చలికి దాంతోపాటు ఎండకు నిలబడకుండా ఇట్లయితుంది.
పోవాలి.
దానికోసం అంజమ్మ గారు ఎనిమిది వందల రూపాయలకి ఒక పెస్టిసైడ్ ఉంటుంది, హెర్బిసైడ్ ఉంటుంది.
జతగా.
ఆ హెర్బిసైడ్ వేస్తే అవి పచ్చగా పూర్తిగా ఈ విధంగా దొరికేటట్టు అయింది అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ కొత్తిమీర చాలా ఫ్రెష్ ఉంది, చాలా బాగుంది, అద్భుతంగా. అట్లా చేయకు అట్లా చేయకు, మొత్తం పడిపోయినట్టే కనిపిస్తుంది కదా. చాలా నాజుకు ఉంది, సెన్సిటివ్ ఉంది, కాకపోతే అద్భుతంగా చాలా బాగుంది. ఇక ఆవాల కూర మధ్య మధ్యలో బాగుంది, తింటే బాగుంటుంది టేస్ట్. ఈ మొత్తం ఈ విధంగా అయితే పండిస్తుర్రు. సో అప్పుడప్పుడు తప్పకుండా వీళ్ళు ప్రతిసారి ఈ విధంగా ప్రతి సంవత్సరం ఈ విధంగా పండిస్తారు. దీంతోపాటు మొక్కజొన్న, ఉల్లంగడ్డలు ఇవి ఫ్రీక్వెంట్గా వేస్తూ ఉంటారు అన్నమాట. సో అక్కడ చూస్తే ఆ విధంగా ఇద్దరు కూలి కూలి కాకుండా ఇద్దరు యజమానులతో ఉంటే సరిపోతుంది అనమాట.
ఆ, ఆ. అవునవును.
ఒక రోజుకి మూడు వందల కట్టల దాకా ఎటువంటి వేరే పని లేకుండా ఇదే పని పెట్టుకుని స్టార్ట్ చేసేస్తే మూడు వందల మూడు వేల కట్టలు అయితే ఈజీగా కడతారు. ఒక మనిషి అయితే పదిహేను వందల కట్టలు కడతారు. ఇప్పుడు మార్కెట్లో అయితే వంద పదికి నాలుగు నాలుగు నుంచి ఐదు కట్టలు అయితే పడుతున్నాయి.
కావాలి.
సో నార్మల్ సైజ్ కట్టలు. ఇంకా రాను రాను టైంలో ఇక ఎండాకాలంలో ఐదు రూపాయలకు ఒక కట్ట పడినా మనకు మనం ఆశ్చర్యపోయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడైతే ఎండ లేదు కాబట్టి, కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి వేసిన ప్రతి గింజ అనేది మంచి మొలుస్తుంది అనమాట.
నాకు మొన్న పదిహేను వందలు అని వెయ్యి రూపాయలు తెచ్చింది.
సో దాంతోపాటు ఎటువంటి రోగాలు రావు.
ఇవాళ గట్టే లేదు, ఎక్కడ పోయిందో
కేవలం మంచు కురవడం వల్ల కొద్దిగా ముడత రావడం, దాంతోపాటు పడిపోవడం, ఆ రకమైన ప్రాబ్లం మాత్రమే కనిపిస్తుంది.
వచ్చింది. కానీ మరి మేము
సో అంతకంటే ఎక్కువ ప్రాబ్లం అయితే రాదు. సో చూసిరు కదా అంజమ్మ గారితో మొత్తం ఇంటరాక్షన్. సో ఈ విధంగా ఆమె దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఈ విధంగా పూర్తిగా పండిస్తుంది అన్నమాట.
మన కడుపు పైసలు మన ఊరు పోయినాయి కానీ అలా ఖర్చు చేసి చేస్తుర్రట.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో కొత్తిమీర, దాంతోపాటు మన మెంతం, సో ఈ రెండింటి గురించి వీడియో.
ఎంత?
సో ఇంకా బెటర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుండే. కాకపోతే ఆమె చదువుకోలేదు కాబట్టి ప్రతి విషయాన్ని అయితే మనకు పూర్తిగా తెలియజేయలేకపోతున్నారు అనమాట. సో ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్.